మూడు రోజులు మీరు బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ఆ ట్రైన్లా కాకుండా ఒక రెసిడెన్షియల్ మోడ్లో వెళ్ళారని అనుకుంటున్నాను. అందరికీ ఫుడ్ అది అకామిడేషన్ అంతా బాగా నచ్చిందా? తర్వాత ఇక్కడ రా ఇక్కడ కొంతమంది అనారోగ్య సమస్యలతో కొంతమంది వస్తున్నారు. అలా అలా కాకుండా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళందరికీ నెక్స్ట్ స్పెల్ మళ్ళీ పెడతాము. అది మీరు మీ వాళ్ళకు కూడా క- మీ వాళ్ళకు కూడా చెప్పండి. కొంతమంది పాపం తెలియక వచ్చేస్తున్నారు ఇక్కడ నుంచి, ఈ ట్రైనింగ్కి రాకపోతే ఏదైనా తీసేస్తారు అన్నట్టు లోకల్లో అవుతున్నట్టుంది. మళ్ళీ మళ్ళీ ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తాము. వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ ఉంటాయి. ఎవరైతే కవర్ అవ్వలేదో మళ్ళీ ఇప్పుడు వచ్చిన వాళ్ళకి మళ్ళీ అందరికీ పెడతాము. ఆ, తర్వాత ఇక్కడ సపోర్ట్ చేసిన అందరికీ కూడా thanks అండి. అందరూ క్రమశిక్షణగా చాలా ఉన్నారు. ఎవరు కూడా చెత్త బయట పారేయకుండా అందరూ డస్ట్బిన్లో చాలా నీట్గా అందరూ చేశారు. తర్వాత ఇక్కడ రిసోర్స్ పర్సన్స్ అందరికీ ముఖ్యంగా thanks చెప్పాలి. చాలా యాక్టివ్ పార్టిసిపేషన్ చేశారు. Thanks అండి అందరికీ.
ఈరో ఈ కువి సంబంధించి ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో మరి ఈ వృత్యంతర శిక్షణ కార్యక్రమాన్ని మరి నిర్వహించినటువంటి tribal welfare state officer Amaravati Shyam గారికి, అలాగే మరి మాతో పాటు వచ్చినటువంటి సార్ కృష్ణరాజ గారికి, అలాగే శివ శివ గారికి, అలాగే మరి మరి గత సుమారుగా మనం ఐదు సంవత్సరాల కాలం నుండి మనం మన ఎన్టీవీ ఎంఈఎస్గా మనం చేస్తూ ఉన్నామంటే మన తరపు నుండి ఆర్పీలుగా మరి ఎంతో ఇబ్బందులున్నా సరే మన యొక్క పాఠ్య పుస్తకాల్ని పరిచయం చేస్తున్నటువంటి ఆర్పీస్ మరి చిన్నయ్య గారు, సీనియర్ ఆర్పీ గారు, అలాగే కిలో భీమరాజు గారు, అలాగే వంతల రామారావు సార్ గారు, భీమన్ రాజ్ కుమార్ గారు, కుర్ర కృష్ణారావు గారు, అలాగే మర్రి భీమరాజు గారు, కిలో కల్లారావు గారు, అలాగే కుర్ర చిరంజీవి గారు, మా అందరి తరపు నుంచి ముఖ్యంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఎందుకంటే ముఖ్యంగా మా మిత్రులు పదకొండు మండలాల నుంచి కూడా సుమారుగా ఆరు వందల డెబ్బై ఆరు మంది ఉన్నారు. మా మిత్రులు కూడా చాలా మంది ఆ ఫస్ట్ స్పెల్ లిస్ట్ పెట్టగానే నిజంగా చాలా చాలా భయభ్రాంతులకు గురయ్యారు సార్. ఎందుకంటే సుమారుగా ఆరు వందల డెబ్బై ఆరు మంది ఉంటే సగానికి మంది మాత్రమే ఆ ఫస్ట్ స్పెల్లో మరి సెలెక్ట్ చేయడం జరిగింది. అందువల్ల మరి ఫస్ట్ స్పెల్లో మేము లేము కాబట్టి మమ్మల్ని మరి తీసేస్తారేమో, మరి మేము ఎలాగని చాలా అసలు లీడర్లకి అలాగే ఏఎంఓ గారికి చాలా ప్రెజర్ చేయడం జరిగింది. అటువంటి పరిస్థితులు ఏముండవని ఏఎంఓ గారు మరి మీకు సంప్రదింపులు చేసి మరి చెప్పడం వల్ల కొంత మరి మా మిత్రులు మరి కొంత యా, ధైర్యంగా కొంచెం వచ్చారు సార్. నిజంగా చెప్పాలంటే ఇటువంటి ట్రైనింగ్ ట్రైనింగ్ ప్రోగ్రాం మరి గతంలో పాడేరు అలాగే అరకులో కూడా నిర్వహించారు, కానీ ఇంత పకడ్బందీగా నిర్వహించినటువంటి కార్యక్రమం ఎప్పుడు చూడలేదు సార్. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మూడు రోజుల శిక్షణ తరగతులు కూడా మరి మా ఆఫీస్ నుంచి చాలా మాకు మా ధైర్యాన్ని చేయి పూర్తిగా ఈ మెథడ్స్ మీద మేము చెప్పే మెథడ్స్ కంటే ఇంకా మేము ఉత్సాహంతో పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళాలన్నటువంటి కొత్త కొత్త మెథడ్స్ మాకు చెప్పడం జరిగింది. కాబట్టి మరి మిత్రులందరూ కూడా ఇక్కడ నేర్చుకున్నటువంటి మెథడ్స్ని ఆ తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, అలాగే ఈవీఎస్, ఈ మెథడ్స్ని ఏవైతే మనకు చెప్పారో ఆ మెథడ్స్ని ఇంకా మనం ఇంప్లిమెంట్ చేసి మన పిల్లల్ని ఇంకా మనం లింక్ మన బైలింగ్వల్ ద్వారా, మన తెలుగు ద్వారా, అలాగే కువి, అలాగే ఇంగ్లీష్ పదాలను ఇంట్రడ్యూస్ చేస్తూ మన పిల్లల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా మరి ఇక్కడ అకామిడేషన్ అయితే నిజంగా మాకు మరి చాలా బాగా మీరు అరేంజ్మెంట్ చేశారు సార్, చాలా బాగుంది అన్ని విధాలుగా. ఇక్కడ మరి హీల్ ప్యారడైజ్ మేనేజ్మెంట్ నుంచి కూడా మాకు చాలా మరి మంచి స్పందన వచ్చింది. ఇంకా మా మిత్రుల తరపు నుంచి మరి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం సార్. అలాగే మరి మేము నిజంగా గత ఐదు సంవత్సరాల కాలం నుంచి గవర్నమెంట్ టీచర్లు ఏ విధంగా అయితే పనిచేస్తున్నారో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఎలిమెంటరీ స్కూల్ అయితే త్రీ థర్టీ వరకు, అలాగే యూపీ స్కూల్లో కూడా చాలా మంది మిత్రులు ఉన్నారు సార్, అదైతే నాలుగు గంటల వరకు కూడా పనిచేస్తారు. ఆ కొంతమంది మిత్రులు అయితే ఆ సొంత విలేజ్లో కాకుండా సుమారు పక్క మండలాల్లో కూడా చాలా మంది పనిచేస్తున్నారు సార్. ఒక పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్ల దూరం కూడా పనిచేస్తున్నారు సార్. కాబట్టి మాకు గౌరవ వేతనం కూడా మరి ఇంకా పై స్థాయికి తీసుకెళ్లే విధంగా తీసుకెళ్తే మేమైతే మంచిదని మేము మీకు ఈ విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఎందుకంటే మేము చాలా మా గ్రామీణ ప్రాంతంలో పిల్లలు నిజంగా వాళ్ళు రెగ్యులర్ టీచర్లు వేరే భాషలో ఉంటారు సార్. కొంతమంది ఇప్పుడైతే జీవో నెంబర్ త్రీ పోవడం వల్ల చాలా మంది టీచర్లు ప్రైమరీ ఏరియా నుంచి కూడా వచ్చారు మన రిటైర్మెంట్లో. అంటే మాట్లాడే మాటలకి చాలా మంది పిల్లలు భయపడిపోతుంటారు సార్. ఆ భయపడిపోయేదానికి మేము పిల్లల్ని మా భాషలో కొంతమంది మాట్లాడుతూ ఆ మూడు భాషల్లో ఇంట్రడ్యూస్ చేస్తూ మేము పిల్లల్ని కొంత డ్రాప్ అవుట్ శాతం తగ్గించడానికి కూడా చాలా మేము మరి కృషి చేస్తున్నాం సార్. కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను సార్.